నందిగామ ముప్పాళ్ల గురుకుల పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న కస్తాల అపర్ణ అనే విద్యార్థి ఈరోజు జ్వరం వచ్చి మరణించడం జరిగింది. ఈరోజు ఆ స్టూడెంట్కి జ్వరం వచ్చి 4 రోజులు అయినప్పటికీ కూడా ముప్పాళ్ల గురుకుల పాఠశాల సంబంధించిన ప్రిన్సిపాల్ గారు కానీ, ఆ హౌస్ మేడం కానీ కూడా వాళ్ళ యొక్క తల్లిదండ్రులకి సమాచారం ఇవ్వకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈరోజు గురుకుల ఏదైతే ముప్పాళ్ల గురుకుల పాఠశాలలో ఉన్నట్టు ప్రిన్సిపాల్ యొక్క నిర్లక్ష్యం వల్లే కస్తాల అపర్ణ అనే విద్యార్థి ఈరోజు జ్వరం వచ్చి చనిపోవడం జరిగింది. వెంటనే ఏదైతే ఆ విద్యార్థి యొక్క కుటుంబానికి ప్రభుత్వం కానీ అట గురుకుల పాఠశాలకు సంబంధించిన యాజమాన్యం బాధ్యత వహించాలి. వాళ్ళ మీద తక్షణమే ప్రిన్సిపాల్ని సస్పెండ్ చేయాలని ఈరోజు మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఆ కుటుంబాన్ని 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇచ్చి ఆ కుటుంబాన్ని యొక్క న్యాయం చేయాలని మేము భారత విద్యార్థి ఫెడరేషన్గా మేము ముప్పాళ్ల గురుకుల పాఠశాల యాజమాన్యానికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో వాళ్ళ పేరెంట్స్తోనే ఆందోళన నిర్వహిస్తామని మేము హెచ్చరిస్తాం.